నమస్తే, Maapallekaburluకు స్వాగతం. ఈరోజు పద్ ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు. నాకు మున మునక్కాయలు అంటే మునక్కాయలు సంతకు తీసుకెళ్ళాను, డైలీ మార్కెట్. దాంట్లో మునక్కాయలు ఏమో పదహైదు రూపాయలు వేసినారు. ఇది దోశ, ఇది కేజీ పది రూపాయలు రేట్ అంట. పక్కనే పచ్చి మామిడి ఉంది. పచ్చి మామిడి ముప్పై ఐదు రూపాయల నుండి నలభై రూపాయలు. పక్కన టమాటా ఉండింది. అది క్రేట్ అంటే ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది కేజీల నుండి ముప్పై కేజీలు ఉంటుంది. అది మూడు వందలు ఒక క్రేటు ధర మూడు వందలు. పక్కన బీర, బీర ముప్పై ఐదు రూపాయల నుండి నలభై రూపాయలు ఉంది. కాకర ఏమో పదహైదు రూపాయల నుండి ఇరవై రూపాయలు ఉంది. బెండ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఇవి చిన్న ఎర్రగడ్డలు, ఇది ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. పక్కన పచ్చి ఇవి పచ్చెనిక్కాయలు, ఇవి ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. ఇవి అలసందలు, ఇవి ముప్పై ఐదు రూపాయల నుండి నలభై రూపాయలు ఉన్నాయి. ఈ మార్కెట్ ఏంటంటే మార్నింగే ఐదు గంటల నుండి స్టార్ట్ అవుతుంది హోల్సేల్ అన్నీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.